హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our Sun nine educational channel. Friends, చాలా కాలం తర్వాత మళ్ళీ మన ఛానల్లో ఈ వీడియో చేయడానికి I'm very happy because after a long time మళ్ళీ మన ఛానల్ని వీక్షిస్తున్నటువంటి అందరినీ ఆన్ స్క్రీన్లో మళ్ళీ కలుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి బలమైనటువంటి కారణం ఏంటంటే ఫ్రెండ్స్, ఇటీవల మీ అందరికీ తెలిసిందే, Tet నోటిఫికేషన్, D S C notification, గురుకులాల నోటిఫికేషన్స్ ఇవన్నీ గతంలోనే వచ్చాయి. సో గురుకుల నోటిఫికేషన్ వచ్చింది. గురుకుల నోటిఫికేషన్ అందరూ బాగా ప్రిపేర్ అయ్యారు. గురుకులాల ఎగ్జామ్లో T G T, P G T, degree lecturers, junior lecturers లాంటి ఇంకా అడిషనల్గా I mean non teaching related కూడా వాళ్ళు ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళు కూడా అప్లై చేసుకోవడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, చాలామంది అయితే గురుకులాల్లో ఉద్యోగాలు అయితే సాధించడం జరిగింది. Whether men or women, whoever it may be. So they got some some of them got three four jobs also. The same time group fourth కూడా వచ్చింది, గ్రూప్ ఫోర్త్ రిజల్ట్ కూడా వచ్చింది. అందులో కూడా చాలామంది జాబ్స్ ఎక్వైర్ చేయడం జరిగింది. పోతే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ ఎగ్జామ్స్ కూడా చాలామంది రాయడం జరిగింది. బట్ ఆ రిజల్ట్స్ అనేది ఇంకా అనౌన్స్ కాలేదు కాబట్టి many of them were expected that result also. So ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే మీ అందరికి తెలిసిందే, గురుకులాల్లో చూసుకున్నట్లయితే కొంత corporate type of work load అనేటువంటిది ఉంటుంది. కార్పొరేట్ స్కూల్స్లలో ఏ విధంగా అయితే ఉంటుందో, శ్రీ చైతన్య కావచ్చు, నారాయణ కావచ్చు, ఇట్లాంటి కార్పొరేట్కి సంబంధించినటువంటి వాటిలో ఏ విధంగా అయితే వర్క్ లోడ్ కానీ స్ట్రెస్ కండిషన్స్ కానీ ఏ విధంగా ఉంటాయి ఆ విధంగా ఉంటాయి. కాబట్టి సరే, జా నవేడేస్ జాబ్ అనేది ఎసెన్షియల్ అండ్ మ్యాండేటరీ కాబట్టి ముందుగా ఏ జాబ్ వచ్చినా మనం జాయిన్ అయిదాం అనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. సో ఇందులో భాగంగానే చాలామంది గురుకులాల్లో జాబ్ వచ్చినటువంటి వాళ్ళు జాయిన్ కావడం కూడా జరిగింది. తదనంతరం ఎవరికైతే మళ్ళీ డీఎస్సీ వస్తే, ఎందుకంటే అది వాళ్ళ వాళ్ళ నేటివ్ ప్లేస్లో ఉంటుంది, ఉదయం వెళ్ళి సాయంత్రం వరకు ఇంటికి రావచ్చు అనేటువంటి ఒక ఇది అందరికీ ఉంటుంది కాబట్టి అట్లా కొంతమంది ఆ విధంగా కూడా వెళ్ళడం జరుగుతుంది. సరే, Tet కూడా జరిగింది. టెట్కు సంబంధించి కూడా చాలామంది అభ్యర్థులు వినియోగించుకున్నారు. మార్క్స్ ఇంప్రూవ్ చేసుకోవాలనుకున్నటువంటి వారు మార్క్స్ ఇంప్రూవ్ చేసుకున్నారు. కొత్తగా రాసేటువంటి వారు కొత్తగా రాశారు. కొంతమంది విజేతలయ్యారు, కొంతమంది అపజయాన్ని పొందడం జరిగింది. So these are all common. Failures are the stepping stones to success. So మనం ఎగ్జామ్ రాసిన ప్రతి ఎగ్జామ్లో కూడా మనం విజయం సాధిస్తాం అనేటువంటి నమ్మకం లేదు. Even though if you work hard also, sometimes you may not get success because of so many reasons. That is, uh, whether it may be personal reasons or whether it may be uh, economical conditions, whether it may be, I mean, uh, personal reasons, different types of reasons are there. So we cannot uh, evaluate uh, the particular reasons. Anyway, ఎవరైతే ఈ ఎగ్జామ్స్లో గురుకులాల్లో కానివ్వండి, ఇంకా లేదంటే ఈ యొక్క ఈ ఇటీవల జరిగినటువంటి డిఎస్సిలో కానివ్వండి, ఉద్యోగాల కోసం బాగా అహర్నిశలు కష్టపడి, రేయింబవళ్ళు కష్టపడి ఉద్యోగాన్ని ఏ విధంగానైనా సాధించాలనేటువంటి ఒక అకుంఠిత దీక్షతో చదివినటువంటి ఎంతోమంది నిరుద్యోగ బీఈడి, డిఈడి అభ్యర్థులందరికీ కూడా నేను ఇచ్చేటువంటి సలహా ఏంటంటే, let it be, వదిలేయండి. ఉద్యోగం రావచ్చు, రాకపోవచ్చు, అంత మాత్రమే మీరందరూ కూడా నిరాశ చెందాల్సినటువంటి అవసరం లేదు. Why? Because there is a lot of opportunities are there. Failures are the stepping stones to success, and uh, opportunities are flying around us. We have to pick the opportunities and grab the opportunities. So టెట్లో qualify కానటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా without any delay, immediate without any delay మళ్ళీ మీ ప్రిపరేషన్ని ప్రారంభించండి. ఎందుకంటున్నానంటే అందులో మనకు మార్కులు రాలేదు, వన్ మార్క్లో పోయింది, టూ మార్క్స్లో పోయింది, ఫైవ్ మార్క్స్లో పోయింది అని you should not get any tension. Why? Because the government has already taken a decision to conduct the T E T examinations twice in a year. సంవత్సరంలో రెండు సార్లు కండక్ట్ చేయాలనేటువంటి ఒక సంకల్పాన్ని, ఒక నిర్ణయాన్ని ఒక జాబ్ క్యాలెండర్లో వాళ్ళు డిక్లేర్ చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే ఎవరైతే గతంలో జరిగినటువంటి టెట్లో క్వాలిఫై కాకుండా మొన్న జరిగినటువంటి టెట్లో క్వాలిఫై కాలేకుండా నిరాశ చెందుతున్నారు, లేదా కొత్తగా Tet ప్రిపేర్ కావాలనేటువంటి వాళ్ళు ఉన్నారు, వీరందరూ కూడా ఎవరైనా కానివ్వండి, whether freshers or already experienced, తప్పనిసరిగా ఇమ్మీడియట్గా మీరు మీ ప్రిపరేషన్ని ప్రారంభించుకోండి. ఎందుకంటే there is no time. Immediately in the month of November the notification will be released. Already it is declared. ఏమనంటే మనకు నవంబర్లో జాబ్ క్యాలెండర్లో ఇవ్వడం జరిగింది, నవంబర్లో Tet నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి జనవరిలో దానికి సంబంధించిన I mean జనవరిలో దానికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ని కండక్ట్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అంటే మనకు నవంబర్లో నోటిఫికేషన్ వస్తే ఒక మధ్యలో ఒక వన్ మంత్ డిసెంబర్ ఉంటుంది, జనవరిలో ఎగ్జామినేషన్ అయితే జరుగుతుంది. So what is the use of this exam? మరి ఈ Tet ఇమ్మీడియట్గా రాస్తే ప్రయోజనం ఏమిటి సార్, మళ్ళీ మేము ప్రిపేర్ అయ్యి కష్టపడితే మాకు యూజ్ ఏంటి అని మీరు అనుకోవచ్చు. సో ఉంది, ఏంటి అది అంటే మళ్ళీ ఒక D S C నోటిఫికేషన్ అయితే రాబోతుంది. తప్పనిసరిగా ఆ నోటిఫికేషన్ మీరు అచీవ్ చేయాలంటే first of all you have to complete your T E T examination. T E T qualify కావాల్సిందే. సో కాబట్టి ఇక మీరు there is no alternative, immediately మీ ప్రిపరేషన్ని ప్రారంభించండి. ఎందుకంటే సమయం చాలా విలువైంది. You know very well, time is very precious. Without any delay you start, you plan. Then after completion of uh, then after releasing the notification of the teachers eligibility test, me preparation అనేది మీరు అడ్వాన్స్డ్గా కంప్లీట్ చేసుకుంటున్నారు కాబట్టి మీరు అప్పుడు రివిజన్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అందరేమో ప్రిపేర్ అవుతుంటే నోటిఫికేషన్ వచ్చింది కదా అని మీరు రివిజన్ చేసుకుంటారు సిలబస్ని. సో అట్లా మీరు టెట్లో స్కోర్ చేసుకోవడానికి ఆస్కారం అనేది ఉంటుంది. అంటే నేనేమంటున్నానంటే Tet ఎగ్జామినేషన్లో క్వాలిఫై కాలేదు ఇంత ముందుకు, వదిలేయండి, దాని గురించి మర్చిపోండి, కొత్తగా మళ్ళీ ప్రిపేర్ కాండి. మీ ప్లానింగ్ మీరు, మీ యొక్క విజన్ మీరు పెట్టుకోండి. డిఎస్సిలో బాగా రాయలేదనుకోండి, ఆల్రెడీ కీ చూసుకొని ఉంటారు, డిసప్పాయింట్ అవుతారు, చాలామంది అయితేనే ఉన్నారు, అప్పుడు తెలుస్తూనే ఉంది. Many of them were they are not satisfied with their key sheets, because కొంతమంది some may got good marks, some may got border marks, some may got కొంత బార్డర్లో ఉన్నారు. అంటే I mean ఒకవేళ అక్కడ పోస్టులు తక్కువ ఉండడం వల్ల వన్ ఆర్ టూ మార్క్స్లో మిస్ అయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరి what about their situation ఏంటి, వీళ్ళందరూ ఏం చేయాలి? Don't get disappoint.
Definitely you have to start. You also start T E T cum D S C వేలో మీరు స్టార్ట్ చేసుకోండి. ఎందుకంటే నవంబర్లో జరిగే టెట్లో మళ్ళీ మీరు రాసి స్కోర్ పెంచుకోండి. ఎందుకంటే టెట్ స్కోర్ ఎక్కువగా ఉంటే డిఎస్సిలో జాబ్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈ డిఎస్సిలో జాబ్ పొందాలంటే ఇక్కడ ఫస్ట్ టెట్లో హై స్కోర్ రావాలి. కాబట్టి టెట్ కమ్ డిఎస్సి తరహాలో మీ ప్రిపరేషన్ ప్రారంభించండి. ఆల్రెడీ మీరు మొన్నటి వరకు చదివే ఉంటారు, ఎక్కడో కొన్ని లూప్ హోల్స్ జరిగి ఉంటాయి. ఎక్కడెక్కడైతే మీరు వీక్గా ఉన్నారో, ఏ ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారో, ఏ ఏ ఏరియాలో మీరు వీక్ ఉన్నారో అవన్నీ కూడా మీరు ఫైండ్ అవుట్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఫస్ట్లే ప్రిపరేషన్ అంటే ప్రిపరేషన్ వెంటనే ప్రిపరేషన్ ప్రారంభించొద్దు. మనం జరిగినటువంటి టెస్టులో ఏ రకమైనటువంటి ప్రిపరేషన్ మనం చేశాము, ఎక్కడ మనం దెబ్బతిన్నాము, ఏంటి అనేటువంటిది ఒకరోజు ఎనాలిసిస్ చేసుకోండి ఫస్ట్. ఆ ఎనాలిసిస్ చేసుకున్న తర్వాత దానికి సంబంధించినటువంటి విషయాలని మీరు పరిగణలోకి తీసుకొని మళ్ళీ రీప్లాన్ చేసుకోండి. ఆ రీప్లాన్ చేసుకొని మీ రీప్రిపరేషన్ని మీరు ప్రారంభించండి. Definitely you will get succeed in the coming examinations, T E T and D S C examinations. You will be the winners definitely. Why? Because మీరు బార్డర్లో ఇప్పుడు మిస్ అయ్యారు. సో రాబోయేటువంటి టెట్ డిఎస్సిలలో మీరే విజేత అవుతారు అనడానికి definitely there there is a lot of scope. Why? Because sufficient time is there. చాలా టైం ఉంది. ఇక వేస్ట్ చేయకండి. ఏదో నిరాశ చెందో, ఏదో ఆలోచించో, అరే ఇంకా కొంచెం చదువుంటే వచ్చేది, ఇంకా రెండు ప్రశ్నలు చేస్తే వచ్చేది, ఇదంతా వద్దు. Let it be, వదిలేయండి. ప్రిపరేషన్ని ప్రారంభించండి. Definitely you will you will be the winner. So ఈ ప్రిపరేషన్కి ముఖ్యంగా ఇక్కడ మీరు ఏంటంటే ఈ రాబోయే నోటిఫికేషన్, ఈ డిఎస్సి నోటిఫికేషన్, టెట్ నోటిఫికేషన్ అనేటువంటిది మనకు చాలా అంటే ఇది ఒక ఇమీడియట్గా ఒక అవకాశం వస్తుందంటే ఇది వాల్యుబుల్ అని మనం చెప్పుకోవచ్చు. సో దానికి అనుగుణంగానే మీ టైం టేబుల్ని మీరు ప్రిపేర్ చేసుకోండి. మీ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ సబ్జెక్ట్స్లో కంటెంట్లో కానివ్వండి, as well as psychology, child development and pedagogy aspects కానివ్వండి, మీరు అన్నీ కూడా స్కోర్ చేసే విధంగా, అంటే మ్యాక్సిమం స్కోర్ చేసే విధంగా మీరు మీ ప్రిపరేషన్ని ప్రారంభించండి. ఇంకెవరు కూడా don't get disappoint. These are all common things.
జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఒక్కోసారి విజయం అనేటువంటిది ఇమీడియట్గా లభించవచ్చు, లభించకపోవచ్చు. అంత మాత్రాన్ని మనం నిరాశ చెందాల్సినటువంటి అవసరం లేదు. మనకు సబ్జెక్ట్ లేదని అనుకొని బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఇమీడియట్లీ మనకు ఒక అవకాశం మళ్ళీ వస్తుంది కాబట్టి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ ఇతనెవరో ఇప్పుడే మొన్న మొన్ననే Tet జరిగింది, మొన్ననే D. S C జరిగింది, ఇప్పుడే మేము కీ చూసుకుంటున్నాం, మళ్ళీ వచ్చి Tet ప్రిపేర్ కమ్మని చెప్తాడు, ఎవరో వెరైటీ ఉన్నాడు అని అనుకోకండి. ఎందుకంటే నేను మీ అందరి బాగు కోసం చెప్తున్నాను. ఇమ్మీడియట్లీ మీ పుస్తకాలు తెరవండి, మీ ప్రిపరేషన్ని ప్రారంభించండి. రాబోయే విజేతలు మీరే. There is no doubt at all. Plan yourself, prepare yourself, work hard. Definitely you will be the winner. Hard work never fails. So friends, ఇది గుర్తుపెట్టుకోండి, మీ ప్రిపరేషన్ని ప్రారంభించండి. ఫస్ట్ రోజు మీరు చేయాల్సిన పని ఏంటంటే ఒక పేపర్ పెన్ తీసుకోండి. దానిలో మీరు ఫర్ ఎగ్జాంపుల్ డి టెట్కు టెట్లో ఫెయిల్యూర్ అయితే టెట్లో ఫెయిల్యూర్ కావడానికి మీకు జరిగినటువంటి ఎక్కడ ఆ లూప్ హోల్స్ ఎక్కడ జరిగాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అక్కడ చైల్డ్ డెవలప్మెంట్ పెడగాగి ఏరియాలో తక్కువ స్కోర్ చేశారా, కంటెంట్ ఏరియాలో తక్కువ స్కోర్ చేశారా, లేదంటే మెథడాలజీ ఏరియాలో తక్కువ స్కోర్ వచ్చిందా, ఇవన్నీ కూడా మీరు రీవెరిఫై చేసుకోండి. Reverify your defaults and immediately replan and re-prepare for your T E T examination. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో నోటిఫికేషన్ వస్తుంది. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఎగ్జామ్ జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో D S C notification వస్తుంది. సో మీకు ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో D S C exam conduct చేయబోతున్నారు. సో ఈ డేట్స్ మీ మైండ్లో పెట్టుకోండి. ఇవన్నీ కూడా ఒక టైం టేబుల్లో మీరు రాసుకోండి. దాని ప్రకారమే మీరు ప్రిపేర్ కాండి. మీరు మీ కొద్ది రోజుల పాటు కొన్ని సాక్రిఫైస్ చేయాల్సినటువంటి అవసరం వస్తుంది. ఏదైనా మొబైల్ ఫోన్ కావచ్చు, అది మూవీస్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్తో చిట్ చాటింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒకవేళ మాట్లాడాలనుకుంటే ఏదో కొంత టైంలో కొంత మాత్రమే స్పెండ్ చేసి వాళ్ళతో మాట్లాడండి. ఎందుకంటే మీకు జాబ్ ముఖ్యం. Whether it is a secondary grade teacher or school assistant or gurukulas, whatever it may be. So గురుకులా కూడా మళ్ళీ ఛాన్స్ ఉంది, ఎందుకంటే చాలా పోస్టులు మళ్ళీ మిగిలేటువంటి అవకాశాలు ఉంటున్నాయి కాబట్టి సో దానికి కూడా అవకాశం ఉంది. ఒకవేళ ఇన్ కేస్ ఎవరైనా కొంతమంది మళ్ళీ గురుకులాలకు వెళ్దాం అనుకుంటే కూడా ఫస్ట్ బేస్ ఏంటంటే ఇక్కడ Tet క్వాలిఫై కావాలి. Tet క్వాలిఫై కావాలంటే Tet సిలబస్ గురించి అవగాహన తెచ్చుకోవాలి. ఎక్కడ మనం ఫెయిల్యూర్ అయినా అనేటువంటిది మన డిఫాల్ట్స్ని ఫైండ్ అవుట్ చేసుకోవాలి. Identify the defaults Planning yourself, replanning yourself, replanning yourself, re-prepare yourself, and uh, then you will get succeed in that examination. So this is the task of you, you guys. So please don't wait till the notification, until the notification comes. So uh, be ready to prepare for the be be plan yourselves immediately and uh, prepare for the examination. So మనకు SUN nine education channel ఎప్పుడు కూడా నిరుద్యోగులకు నిరుద్యోగుల పాలిట మేము వెన్నంటి ఉంటాము. తప్పనిసరిగా మీకు మోటివేషన్ ఇస్తూ ఉంటాను. సో ఈ మీ Tet ప్రిపరేషన్కి నేను బూస్ట్ ఇవ్వడం కోసం నేను కూడా మళ్ళీ కూడా రీఫ్రెష్గా మళ్ళీ TET according to TET syllabus ప్రకారం మళ్ళీ కొత్త వీడియోలను కూడా మేము చేయడానికి నేను చైల్డ్ డెవలప్మెంట్ పెడగాగిలో న్యూ వీడియోస్ని మళ్ళీ చేయబోతున్నాము. So friends, don't waste your time. Time is very valuable. Time is very space I mean time is very valuable and and it is a precious. So don't miss it, don't misuse it, utilize it, and you will get succeed in the any examination. So friends, చూస్తూనే ఉండండి. ఇలాంటి మోటివేషనల్ వీడియోస్ని మీకు డాక్టర్ ఎస్ రవీందర్ ఎప్పుడు అందిస్తూ ఉంటాడు. సో నా వీడియోస్ చూస్తూ ఉండండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరైతే లైక్ చేయండి. అదేవిధంగా మీలాంటి ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఫ్రెండ్స్, నేను ఏదో మీరు ఇచ్చే లైక్స్ కోసమో లేదంటే మీరు ఇచ్చే I mean subscribe చేసుకోవడం కోసం అనే ఉద్దేశంగా నేను వీడియో చేయను. ఆ విధంగా చేయాలంటే ఈవెన్ నేను ఇన్ని రోజులు ఎటువంటి అంటే సబ్స్క్రైబర్స్ వచ్చినా రాకున్నా, వ్యూస్ వచ్చినా రాకున్నా, లైక్స్ వచ్చినా రాకున్నా నేను కష్టపడి ఎంతో వీడియో ఒక వీడియో చేయాలంటే ఎంతో టైం పడుతుంది. ఆ వీడియోని చేసి తప్పనిసరిగా వాళ్ళకి అందించాలని అంటే కొన్ని కొన్ని వీడియోస్ అంటే కొంత సిలబస్కి అనుగుణంగా మ్యాక్సిమం చేశాను, కానీ పూర్తిగా కొన్ని చే చేసి ఉండకపోవచ్చు, ఇంకా ఎక్కడన్నా కొన్ని చేసి ఉండకపోవచ్చు because of different reasons. But చేసిన మ్యాక్సిమం అయితే వీడియోస్ని పెట్టడానికి ప్రయత్నం చేశాను. సో ఇప్పుడు మళ్ళీ కొత్తగా వీడియోస్ అనేటువంటి మళ్ళీ చేయాలని నిశ్చయించుకున్నాను. ఒకవేళ గతంలో ఏవైతే మిగిలిపోయినాయో అవన్నీ కూడా కంప్లీట్ చేస్తాను according to syllabus. So follow కాండి. ప్రతిరోజు మోటివేషనల్ వీడియో ఉంటుంది, ప్రతిరోజు పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి వీడియో ఉంటుంది. సో లేదంటే డే డే బై డే అయినా ఉంటుంది ఖచ్చితంగా. మీరు చూడండి, ఛానల్లో వచ్చేటువంటి ఈ యొక్క మోటివేషనల్ వీడియో చూడండి, ప్రిపేర్ కండి, ఉద్యోగాన్ని సాధించండి. మీరు డీఎస్సీ ఒకటే అని పెట్టుకోకండి. బీఎస్సీ వస్తుంది, రాదని నేను అనట్లే, మీకు జాబు యూఎస్లో రావచ్చు. ఒకవేళ ఇన్ కేసు రాకపోయినా కేంద్రీయ విద్యాలయ స్కూల్స్ లాంటి వాటిలలో కూడా ఆపర్చునిటీస్ ఉంటాయి, ఆర్మీ స్కూల్స్లో ఆపర్చునిటీస్ ఉంటాయి, రైల్వే స్కూల్స్లో ఆపర్చునిటీస్ ఉంటాయి. ఇంకా మనకు ఒకవేళ గవర్నమెంట్ డిసిషన్ తీసుకుంటే మనకు ఇప్పుడు మోడల్ స్కూల్లో కూడా వేకెన్సీస్ ఉన్నాయి. T G T, P G T and principals, J Ls ఇలాంటివి కూడా నోటిఫికేషన్స్ అంటే ఇవ్వడానికైతే స్కోప్ ఉంది. ఎందుకంటే vacancies after long back fill up చేయడం జరిగింది బిఫోర్ తెలంగాణ. ఆఫ్టర్ తెలంగాణ ఇంతవరకు కూడా మోడల్ స్కూల్ నోటిఫికేషన్ అయితే రాలేదు. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి మరి బేసిక్గా ఫస్ట్ అయితే Tet క్వాలిఫై కావాలి. కాబట్టి మీ యొక్క Tet ప్రిపరేషన్ని మీరు ప్రారంభించండి. I wish you all the best for everyone and I wish you all the success in your aspiration. Thank you one and all. Yours Doctor Ravinder.